నమస్కారం, N3 NEWS స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో పాల్గొన్న మంత్రి ఆనం ప్రైవేట్ విద్యా సంస్థలపై సంచలన వ్యాఖ్యలు. ఫోన్ సందేశాన్ని విడుదల చేసిన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి గిట్టుబాటు ధర ఇవ్వాలని డిమాండ్. లోయలో పడ్డ మెడికల్ వ్యర్థాలను పరిశీలించిన పిహెచ్సి డాక్టర్ అశోక్ కుమార్ తమకు సంబంధం లేదని స్పష్టం. కలువాయిలో అయ్యప్ప స్వాముల నిరసన, నెల్లూరులోనే కలపాలని డిమాండ్.
నెల్లూరులో జరిగిన మెగా పేరెంట్స్ మీటింగ్లో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ పాల్గొన్నారు. యువనేత లోకేష్ సహకారంతో మరో 15 స్కూల్స్ని వచ్చే విద్యా సంవత్సరానికి వీఆర్సీ తరహాలో రెడీ చేస్తామని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు. ఇటీవల జరిగిన మాక్ అసెంబ్లీలో ప్రతిభ చాటి సీఎం వద్ద ప్రశంసలు పొందిన మల్లెల సంజీవయ్య స్కూల్ విద్యార్థిని హేమహర్షితను మంత్రి సన్మానించారు. జాతీయ స్థాయి క్రీడా పోటీలకు సెలెక్ట్ అయిన 6 మంది విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్న మంత్రిని విద్యార్థులు సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ నారాయణలో 6,50,000 మంది విద్యార్థులు, 50,000 మంది ఉపాధ్యాయులు ఉన్నారన్నారు. రాష్ట్ర అభివృద్ధితో పాటు నగర అభివృద్ధికి మంత్రి నారాయణ కృషి చేస్తున్నారన్నారు. యువనేత నారా లోకేష్ సహకారంతో మరో 15 హైస్కూల్స్ ని వచ్చే విద్యా సంవత్సరానికి వీఆర్సీ తరహాలో రెడీ చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు. 50,000 చదరపు అడుగుల్లో నిర్మాణాలు చేపట్టి నూతన శోభ తెస్తామని, స్కూల్స్ ని దత్తత తీసుకునేందుకు ముందుకు వచ్చిన దాతలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ నెల నుంచి 15 హైస్కూల్స్ లో ఫౌండేషన్ కోర్సులు ప్రారంభిస్తామని ఈ సందర్భంగా నారాయణ తెలిపారు. పేదరికం ఎదుగుదలకు ఆటంకం కాదని మంత్రి నారాయణ అన్నారు. ఈ కార్యక్రమంలో corporation commissioner Nandan, DAO Balaraju, NUDA chairman Kotamreddy Srinivasulureddy, deputy mayor Roop Kumar Yadav, BJP రాష్ట్ర కార్యదర్శి ఆంజనేయరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి, కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి, రాష్ట్ర బ్రాహ్మణ corporation director Uchi Bhuvaneswari Prasad, head master Mohan Reddy, స్థానిక టీడీపీ నేతలు పాల్గొన్నారు.
నెల్లూరులో 54 స్కూల్స్ ఉన్నాయి సిటీలో, అందులో 15 హై స్కూల్స్ ఉన్నాయి. ఈ 15 హై స్కూల్స్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాబోయే జూన్ లోపల ఈ విఆర్ హై స్కూల్ కంటే బెటర్గా చేయాలనేది నా టార్గెట్. దానికి అనేక మంది దాతలను యాక్చువల్గా విఆర్ హై స్కూల్కి తీసుకొచ్చి చూపించాను. వాళ్ళు చూసిన తర్వాత మేము కూడా స్కూల్ చేస్తామన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు వాడిని తీసుకొచ్చి స్కూల్ దగ్గర చూపించగానే అసలు ఎంటర్ కాగానే నేను కూడా స్కూల్ చేసి పెడతానన్నారు. ఆర్ఎస్ఆర్ఆర్ స్కూల్ తీసుకొని ఆల్రెడీ కొన్ని రూములు కంప్లీట్ చేశారు. రేపు ఫిబ్రవరి ఎండింగ్కి కొన్ని రూములు, ప్లే గ్రౌండ్, యాక్టివిటీస్ పూర్తి చేస్తామన్నారు.
డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి గారు, డిఎస్ఆర్ కంపెనీ సుధాకర్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ మూలాపేట స్కూల్ తీసుకుంటాం, ఎందుకంటే మేము చాలా కాలం మూలాపేటలో ఉన్నాం, మాకు సెంటిమెంట్ అని. ఆ స్కూల్ పోతే 2 ఫ్లోర్లు అయిపోయింది కన్స్ట్రక్షన్, బ్రహ్మాండంగా చేశారు. అక్కడ పిల్లల ఆనందానికి హద్దులు లేదు. అదేవిధంగా 14వ డివిజన్లో ఒక స్కూల్ ఉంటే దానికి వచ్చి జిగ్మా అనే కంపెనీ వాళ్ళు. అదేవిధంగా రెడ్డి ల్యాబ్స్ ప్రసాద్ రెడ్డి గారు ఒక స్కూల్ తీసుకొని చేస్తానన్నారు. అదేవిధంగా ఏఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఏమార్ వాళ్ళు ఒక స్కూల్ ఆల్రెడీ తీసుకున్నారు. అదేవిధంగా టీవీఎస్ మోటార్ వెహికల్స్ వాళ్ళు ఒక స్కూల్ తీసుకున్నారు. నేను అందరిని రిక్వెస్ట్ చేశాను, వాళ్ళందరూ కూడా నెల్లూరులో పుట్టి పెరిగి అనేక దేశ విదేశాల్లో వ్యాపారాలు చేస్తూ అనేక రాష్ట్రాల్లో చేసేవాళ్ళని అడిగాను. వాళ్ళందరూ కూడా సానుకూలంగా స్పందించారు. విదేశాల్లో ఉండేవాళ్ళు కూడా అడిగాను, వాళ్ళు కూడా సానుకూలం. ఈ 15 స్కూల్స్ని జూన్ లోపల పూర్తి చేసి ఒక్కొక్క స్కూల్లో ఫస్ట్ క్లాస్ నుంచి 10th దాకా కానీ లేదా నర్సరీ నుంచి 12th దాకా పెడతాం. నర్సరీ టు 12th ఫ్యూచర్లో ఒక్కొక్క స్కూల్లో 1000 మంది విద్యార్థులు తగ్గగానే ఉండేటట్టుగా ప్లాన్ చేసాం. High quality of education.
చేజర్లలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ప్రైవేట్ విద్యా సంస్థల సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రైవేట్ విద్యాలయాల్లో అర్హత లేని అధ్యాపకులను పెట్టి వ్యాపారం చేస్తున్నారని ఆరోపించారు.
నెల్లూరు జిల్లా చేజర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి విచ్చేశారు. మంత్రి ఆనంకు విద్యార్థులు, ఉపాధ్యాయులు ఘన స్వాగతం పలికారు. విద్యార్థులు ఏర్పాటు చేసిన విజ్ఞాన ప్రదర్శనలను పరిశీలించిన మంత్రి చిన్నారులను అభినందించారు. పాఠశాలలో అందుతున్న సదుపాయాల గురించి విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ ప్రైవేటు విద్యా సంస్థలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రైవేట్ విద్యాలయాల్లో అర్హత లేని అధ్యాపకులను పెట్టి వ్యాపారం చేస్తున్నారని ఆరోపించారు. రేపటి తరం భవిష్యత్తు కోసం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తపన పడుతున్నారని అన్నారు. నారా లోకేష్ చేపట్టిన సంస్కరణలను మంత్రి ఆనం కొనియాడారు. పాఠశాల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో ఆయన వెంట KIMS hospital managing director Talluri Girinaidu, Somasila project chairman Veluru Kesava Chowdary, TDP నాయకులు సిరాజుద్దీన్, రావి లక్ష్మీ నర్సారెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అధికారులు పాల్గొన్నారు.
పిల్లల్ని ఎంత స్కూల్కి బాధ్యతతో పంపిస్తున్నామో అంత బాధ్యత తల్లిదండ్రులు ఇంటి దగ్గర నుంచి కూడా పర్యవేక్షించాలనేటువంటిది ముఖ్య ఉద్దేశం. ఇవాళ సమాజంలో ఉరుకుల పరుకుల జీవితం మంది. ప్రతినిత్యం నిద్రలేయడం, ఏదో ఒక పని పెట్టుకొని వెళ్ళిపోవడం, సాయంత్రం మళ్ళీ రావడం. అసలు మన బిడ్డలు స్కూల్కి వెళ్తున్నారు, వెళితే ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా మంచి విద్యాబోధన అందుతుంది, విద్య పట్ల ఆసక్తి ఎలా ఉంది, వాళ్ళ దినచర్య ఏంటి, వాళ్ళు ఏ విధంగా ఆరోగ్యం కానీ అలాగే దేహ దారుఢ్యాన్ని పెంచుకునేటువంటి ప్రక్రియ కానీ వాటి పట్ల ఎలా పిల్లలు ఎలా ఉన్నారు అనేటువంటి చూసేటువంటి విధానం, రేపటి సమాజం వైపు, రేపటి భవిష్యత్తు వైపు మళ్లించాల్సినటువంటి కార్యక్రమం ఒక కేవలం స్కూళ్ళల్లో ఉన్నటువంటి టీచర్స్ మాత్రమే కాదు, తల్లిదండ్రుల యొక్క బాధ్యత కూడా ఉంది అని చెప్పేటువంటి ప్రయత్నం చేయడానికే ఈనాడు ఈ మెగా పేరెంట్ టీచర్స్ కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. గౌరవ విద్యాశాఖ మంత్రి గారైన శ్రీ నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లి, ఇది ఒక్క చేజర్ల హై స్కూలే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి ఈ ఐడెంటిటీ అవసరం అనేటువంటి విషయం పట్ల ఒక నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి దాని మీద విద్యాశాఖ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. టీచర్ కొట్టింది అంటే ఇంటికి వచ్చి చెప్పగానే మీరు ఆ స్కూల్ మీద యుద్ధానికి పోవాలి, ఆ టీచర్ల మీద యుద్ధానికి పోవద్దు. ఒక టీచర్ ఒక బిడ్డను దండించిందంటే దానికి ఒక కారణం ఉంది. మీరు ఆ కారణం తెలుసుకోండి. బిడ్డలో ఎక్కడైనా లోపం ఉందా, తప్పు చేశారా, విద్యలో వెనకబడుతున్నాడా, వెళ్ళి ఆ స్కూల్లో అప్పచెప్పి నా బిడ్డని నువ్వు బాగా తర్ఫీదు ఇవ్వమ్మా అని చెప్పి చెప్పండి. అంతే తప్ప నా కొడుకుని లేకుంటే నా కూతుర్ని బెత్తంతో అరచేతి మీద కొట్టావు, వాత పడిందంటే అటువంటి వాతలు మా అరచేతుల్లో, మా వీపుల మీద.
కూటమి ప్రభుత్వంలో రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వ స్కూళ్ల అభివృద్ధి జరుగుతోందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. 28వ డివిజన్లోని జెడ్పీ బాలుర హైస్కూల్లో జరిగిన మెగా పేరెంట్స్ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. శుక్రవారం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 28వ డివిజన్ జెడ్పీ బాలుర హైస్కూల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రికి, యువనేత రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ప్రతి కుటుంబంలో చదువుతున్న ఎందరు పిల్లలుంటే అందరికీ తల్లికి వందనం నేరుగా తల్లి అకౌంటుకే నగదును అందించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రికి దక్కుతుందన్నారు. గత ప్రభుత్వంలో 4-5 క్లాసులకు ఒకే ఉపాధ్యాయుడుంటే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ క్లాసుకు ఒక టీచర్ విధానం ప్రవేశపెట్టారు. కావున విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకుని చదువుల్లో రాణించి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలన్నారు.
ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలల దశ దిశ మార్చాలని యువనేత నారా లోకేష్ గారు అనేక రకాల సంస్కరణలకి శ్రీకారం చుట్టారు. దశ దిశ మార్చే పరిణామ క్రమంలో అనేక రకాల వస్తువులు కల్పిస్తూ ఉన్నారు. ముఖ్యంగా బిడ్డలందరికీ నేను చెప్పేది ఒకటే, బాగా చదువుకోండి. ముఖ్యంగా 10th class చదువుతున్నటువంటి వారందరూ కూడా వచ్చేసాయి ఆ దగ్గరలో 10th class పరీక్షలు. కాబట్టి మీ యొక్క గురువులు మీకు అన్ని రకాల అండగా ఉంటారు. మీరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఆ 10th class పిల్లల్ని ఆ తల్లిదండ్రులు కూడా పూర్తి స్థాయిలో ఈ 3-4 నెలలు చదువు మీద ఎక్కువ దృష్టి పెట్టి మంచి ఫలితాలు సాధించి జీవితంలో మంచి స్థాయికి పోవాలని చెప్పి కోరుకుంటూ మరోసారి మెగా పేరెంట్స్ డే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
కొడవలూరులో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. విద్యార్థులకు మంచి విద్యతో పాటు మంచి లక్షణాలను నేర్పించాలని ఆమె సూచించారు. విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యమని, విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమన్వయంతో పనిచేస్తే సాధ్యమవుతుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్తు రాజుపాలెం ప్రభుత్వ పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్స్ సమావేశంలో ఆమె పాల్గొన్నారు. విద్యార్థులతో మమేకమై పాఠశాలను పరిశీలించి విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటారు. అనంతరం ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విద్యార్థుల భవిష్యత్తు కోసమే ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు సమన్వయంతో ఉండాలన్న ఉద్దేశంతో ఈ మెగా పేరెంట్ టీచర్ సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు. నెలలో ఒకసారి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు విద్యార్థుల గురించి తెలుసుకోవాలన్నారు. విద్యార్థులకు మంచి విద్యతో పాటు మంచి లక్షణాలు నేర్పించాలని సూచించారు. విద్యార్థులు తల్లిదండ్రులకు ఏ సమస్యనైనా చెప్పుకునేలా తల్లిదండ్రులు మెలగాలని, పాఠశాలలో విద్యార్థులు ఏం చేస్తున్నారో నిరంతర పర్యవేక్షణ తల్లిదండ్రులకు ఉండాలన్నారు. పాఠశాల అభివృద్ధి కోసం వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా 15 లక్షల రూపాయలు అందజేయనున్నట్లు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, కూటమి ప్రభుత్వ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
10 గంటల వరకు నిద్రపోయే టైంలో మాత్రమే తల్లిదండ్రుల దగ్గర ఉంటున్నారు. మిగతా టైం అంతా పిల్లలు స్కూళ్ళలో గడుపుతున్నారు. సగం జీవితం వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వరకు స్కూళ్ళల్లో, కాలేజీల్లోనే పిల్లలు గడపగలుగుతున్నారు. అటువంటి స్కూళ్ళు, కాలేజెస్లో ఉన్న టీచర్స్, అధ్యాపకులు ప్రతి బిడ్డ తన బిడ్డ అనుకొని వాళ్ళకి పాఠాలు ఒక్కటే కాకుండా మోరల్ వాల్యూ అన్ని కలగలిపి వాళ్ళని తీర్చిదిద్దడమే ఉపాధ్యాయుల బాధ్యత.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమాన్ని ప్రజాప్రతినిధులు, అధికారులు ఘనంగా నిర్వహించారు. తల్లిదండ్రులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వారికి పలువురు సూచనలు, సలహాలు అందజేశారు. విద్యార్థుల భవిష్యత్తే దేశ భవిష్యత్ అని ఆకాంక్షించారు. వింజమూరు మండలంలోని అన్ని పాఠశాలలలో మెగా పేరెంట్స్ టీచర్స్ 3.0 సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుందని వింజమూరు బాలుర ఉన్నత హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మధ్య సత్సంబంధాలు మెరుగుపరుచుకునేందుకు, పిల్లల యొక్క భవిష్యత్తుపై ప్రణాళికలు రూపుదిద్దేందుకు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిందన్నారు. పాఠశాలలో చదివే విద్యార్థులు వారిలోని నైతిక విలువలు, పిల్లలలో ఉండే ప్రతిభను గుర్తిస్తూ విద్యార్థుల యొక్క కార్యాచరణపై ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు.
విద్యార్థుల భవిష్యత్తును ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు చర్చించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మెగా పేరెంట్ మీట్ కార్యక్రమం ప్రతి 6 నెలలకు ఒకసారి నిర్వహిస్తున్నట్లు కొండాపురం ఎంపీడీఓ ఆదినారాయణ తెలిపారు. కొండాపురం మండలంలోని అన్ని పాఠశాలలలో మెగా పేరెంట్ కార్యక్రమం జరిగింది. ఎంఈఓ ఆనంద్తో కలిసి ఎంపీడీఓ ఆదినారాయణ మండలంలోని నేకునాంపేట జడ్పీ పాఠశాల, ప్రైమరీ పాఠశాల, మోడల్ స్కూల్లో, కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో తహసీల్దార్ సురేష్ బాబు మెగా పేరెంట్ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్, ఎంపీడీఓ, ఎంఈఓలు కార్యక్రమ ఉద్దేశాన్ని వివరించారు. బాల్యంలోనే తల్లిదండ్రులు అటు ఉపాధ్యాయుల పర్యవేక్షణ లేక చెడుదారులు పడుతున్నట్లు చెప్పారు. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో విద్యార్థినీల సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో అలరించాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ పోలినేని చంద్రబాబు నాయుడు, సర్పంచ్ మాచర్ల, టీడీపీ మండల cluster incharge Polineni Ramesh, principals Khader Basha, Jayanthi, HM Vidavalapati Venkataramana, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. రాపూరు మండలంలోని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు అన్ని పాఠశాలలలో మెగా పేరెంట్స్ టీచర్స్ 3.0 ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. రాపూరు బాలుర ఉన్నత హైస్కూల్లో మరియు సివికే జూనియర్ కళాశాల నందు జరిగిన సమావేశాలకు టీడీపీ అధ్యక్షులు చెన్ను అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఉపాధ్యాయులకు తల్లిదండ్రులకు మధ్య సత్సంబంధాలు ఉండాలన్నారు. పిల్లల బంగారు భవిష్యత్తుకు పునాదులు వేస్తున్న రెండు ముఖ్యమైన శక్తులు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అని అన్నారు. విద్యార్థుల భవిష్యత్తుపై ఎక్కువ ప్రభావం చూపే క్రమశిక్షణ, నైతిక విలువలు, జీవిత పాఠాలు పాఠాలలో మాత్రమే అందిస్తారన్నారు. విద్యార్థులలో ఉండే లోపాలను గుర్తిస్తూ లోపాలను విద్యార్థులు అధిగమించే విధంగా ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ రూపొందించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ భవానీ, ఎంఈఓ శ్రీనివాసులు, ప్రధానోపాధ్యాయులు అనిల్ కుమార్, నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, సర్పంచ్ భూపతి జయమ్మ, మధురెడ్డి, కొండాపురం కస్తూరి, విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా సంగం మండలంలో అన్ని ప్రభుత్వ పాఠశాలలలో మెగా పేరెంట్స్ టీచర్స్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. జెడ్పీ హైస్కూల్లో హెడ్ మాస్టర్ బుజ్జయ్య, గురుకుల పాఠశాలలో principal Sumathamma mega parents teachers ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ షాలెట్, ఎంఈఓ మల్లయ్య పాల్గొన్నారు. అనంతరం తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమావేశమయ్యారు. పిల్లలు పాఠశాల నుండి ఇంటికి చేరిన వెంటనే వారిపై తల్లిదండ్రులు ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలకు బానిస కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యా కమిటీ చైర్మన్ మంచికలపాటి మోహన్, తల్లిదండ్రులు పాల్గొన్నారు. బైపాస్ సర్జరీ తరువాత తొలిసారిగా స్పందించిన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఫోన్ సందేశాన్ని విడుదల చేశారు. కావలి నియోజకవర్గంలో తీర ప్రాంత మత్స్యకార ప్రజలు భూములకు పరిహారం, గిట్టుబాటు ధర ఇవ్వాలన్నదే వైసీపీ ప్రధాన డిమాండ్ అని రామిరెడ్డి తెలిపారు.
కావలి నియోజకవర్గంలో పరిశ్రమల ఏర్పాటుకు వైసీపీ వ్యతిరేకం కాదని, కానీ భూసేకరణలో రైతులకు న్యాయమైన పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నట్లు కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. ఇటీవల బైపాస్ సర్జరీ చేయించుకున్న మాజీ ఎమ్మెల్యే విశ్రాంతి తీసుకుంటున్నారు. శుక్రవారం ఉదయం ఆయన తన ఆడియో సందేశాన్ని విడుదల చేశారు. కావలి తీరంలో పరిశ్రమ ఏర్పాటుకు భూసేకరణకు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా తుది ప్రజాభిప్రాయ సేకరణ చేస్తున్నట్లు తన దృష్టికి వచ్చిందన్నారు. గిట్టుబాటు పరిహారం కోసం డిమాండ్ చేసేవారి గొంతు నొక్కే పరిస్థితి ఉన్నట్లు తెలిసిందన్నారు. వాస్తవంగా తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఎకరాకు 35 లక్షల నుంచి 40 లక్షల రూపాయల వరకు పరిహారం ఇచ్చేందుకు ప్రయత్నించినట్లు చెప్పారు. నాడు ఎన్నికలు రావడంతో ప్రస్తుత ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి తాను కమిషన్లకు కకృతి పడుతున్నట్లు అబండాలు వేశారన్నారు. ఆయనే 50 లక్షల రూపాయల పరిహారం, కలెక్టర్ అగ్రిమెంటుతో ఇంటికొక ఉద్యోగం ఇప్పిస్తానని హామీ ఇచ్చారన్నారు. ఇది ప్రశ్నిస్తే తనపై ఆరోపణలు చేశారన్నారు. కావలి నియోజకవర్గంలోని తీర ప్రాంత మత్స్యకారులు, ప్రజల భూములకు పరిహారం గిట్టుబాటు ధర ఇవ్వాలన్నదే వైసీపీ ప్రధాన డిమాండని మాజీ ఎమ్మెల్యే తెలిపారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు కూడా మేము ప్రజల తరఫున పోరాడతాం. మా తీర ప్రాంత మత్స్యకారుల కోసం, మా తీర ప్రాంత ప్రజల కోసం, కావలి నియోజకవర్గ ప్రజల కోసం పోరాటమే మా ధ్యేయం. ఈరోజు మేము అడిగేది మా తీర ప్రాంత వాసులకు సంబంధించిన భూములకి గిట్టుబాటు ధర కల్పించమని, అంతేగాని ఇక్కడ ఇండస్ట్రీస్ రాకూడదు అని మేము వ్యతిరేకమైతే కాదనేది ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, చదువుకున్న విజ్ఞులు కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఈరోజు నాకు మాట్లాడేదానికి కష్టంగా ఉన్నా కూడా ఈ సందేశాన్ని ఇవ్వాలని ఈరోజు నేను మా ప్రజల కోసం, తీర ప్రాంత ప్రజల కోసం, తీర ప్రాంత గ్రామాల కోసం ఈ సందేశాన్ని ఇస్తున్నాను. Thank you. ఇటు మీ మాజీ శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. నమస్కారం.
కోవూరు చెరువు పరిసర ముంపు ప్రాంతాన్ని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముంపు ప్రాంత వాసుల్ని ఆమె పరామర్శించి సమస్యను అడిగి తెలుసుకున్నారు. తక్షణమే భోజన వసతి తదితర సహాయక చర్యలు చేపట్టాలని ప్రశాంతిరెడ్డి అధికారులను ఆదేశించారు. నెల్లూరు జిల్లా కోవూరు చెరువు కట్టపై ప్రమాదకర పరిస్థితులలో నివాసం ఉంటున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించి చెరువు కట్ట పటిష్టపరుస్తున్నామని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. గత వారం రోజులుగా కురిసిన భారీ వర్షాలతో ముంపుకు గురైన చెరువు పరిసర ప్రాంతాన్ని ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. గుమ్మళ్లదిబ్బ హైస్కూల్లోని పునరావాస కేంద్రంలో ఉంటున్న వరద బాధితులకు భోజనం వసతి కల్పించాలని ఆమె అధికారులను ఆదేశించారు. బలహీనంగా ఉన్న చెరువు కట్ట, కలుజు ప్రాంతాన్ని ఆమె పరిశీలించారు. చెరువు పరిసర ప్రాంతాల్లో జనావాసాలకు భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండేందుకు 10 లక్షలతో చెరువు కట్ట పటిష్టత పరుస్తున్నట్లు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో Penna Delta chairman Jetti Rajagopal Reddy, MSME director Ravella Veerendranaidu, Kovur మండల టీడీపీ అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు ఇంతా మల్లారెడ్డి, యాకసిరి వెంకటరమణ, సాయిరెడ్డి, హౌసింగ్ ఇరిగేషన్ అధికారులు పాల్గొన్నారు.
రూరల్ ప్రజలందరూ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కోరారు. మాగుంట లేఅవుట్లోని ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమంలో Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, TDP నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి మాట్లాడుతూ ప్రతిరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు రూరల్ ప్రజలకు ఉదయం 7 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ప్రజలకు అందుబాటులో ఉంటామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, యువనేత, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ mayor Nandimandala Bhanusri, Nellore market chairman Manubolu Sridhar Reddy, cluster ఇన్ఛార్జీలు మన్నం పెంచల్నాయుడు, జలదంకి సుధాకర్, సాబీర్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
వారానికి ఒక రోజని కాదు, ప్రతిరోజు కూడా ప్రజల మధ్యలో ఉండాలా, ప్రజలతో ఉండాలా, ప్రజలకు అవసరాలు వచ్చినటువంటి సమస్యలను గుర్తించాలా, పరిష్కారం అయ్యే సమస్యల్ని పరిష్కారం చేయాలా, పరిష్కారం కాని సమస్యల్ని ఏ కారణంతో పరిష్కారం కావో తెలియజేయాలా. అంతిమంగా ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఎమ్మెల్యేల దాకా అందరూ ఒక జవాబుదారీగా ఉండాలని ఒక మంచి ఆలోచనతో జరుగుతుంది కార్యక్రమం. ఈరోజు కూడా అనేక రకాల అర్జీలు రావడం జరిగింది. వీటన్నిటినీ కూడా శాసనసభ్యుడిగా నా పరిధిలో ఏమైతే ఉంటాయో వాటిని పరిష్కరించి మిగతా సమస్యలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకెళ్లేదానికి నిరంతరం సాగించే ప్రయత్నంలో ఈ ప్రజా దర్బార్ ఎంతో ఉపయోగపడుతుంది.
లోయలో పడేసిన మెడికల్ వ్యర్థాలకు తమ పీహెచ్సీకి ఎలాంటి సంబంధం లేదని సంగం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ అశోక్ కుమార్ వెల్లడించారు. లోయలో పడి ఉన్న వ్యర్థాలను ఆయన తన సిబ్బందితో కలిసి పరిశీలించారు. నెల్లూరు జిల్లా సంగం కొండ సమీపంలో జాతీయ రహదారి పక్కన ఉన్న లోయలో అపరిశుభ్రంగా పడేసిన మెడికల్ వ్యర్థాలను స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ అశోక్ కుమార్ వైద్య సిబ్బందితో కలిసి పరిశీలన జరిపారు. మందులను క్షుణ్ణంగా పరిశీలించి లోయలో పడేసిన ఈ మెడికల్ వ్యర్థాలు తమ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సంబంధించినవి కాదని నిర్ధారించారు. ఈ మెడికల్ వ్యర్థాలు ఎక్కడ్నుంచొచ్చాయి అనే దానిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఆ వివరాలను ఉన్నత అధికారులకు తెలియజేయనున్నట్లు ఆయన తెలిపారు. మెడికల్ వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదని, తప్పనిసరిగా ఈ వ్యర్థాలను మెడికల్ వ్యర్థ శుద్ధి కేంద్రాలకు మాత్రమే తరలించాలని తెలిపారు. ఇక్కడ పడేసిన వ్యర్థాల డంప్ను ఇక్కడి నుండి తీసివేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణ అధికారి కొండయ్య, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
నిన్న సాయంత్రం సంగం మండలం పరిధిలోని కొన్ని డ్రగ్స్ అనేటివి ఈ కొండ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు కొంతమంది అక్కడ పడవేసి వెళ్ళడం జరిగింది. అదంతా కూడా కథనం అంతా అందరికీ మనకు తెలిసిందే. ఈ రోజు మార్నింగ్ మేము పీసీ సంఘం మొత్తం స్టాఫ్ అంతా కూడా ఇక్కడికి వచ్చి తనిఖీ చేయడం జరిగింది. ఆ డ్రగ్స్ అన్ని కూడా కొన్ని ఎక్స్పైర్డ్ డ్రగ్స్ ఉన్నాయి, కొన్ని ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి, పాత బెడ్స్ అనేటివి కూడా అందులో ఉన్నాయి అన్నమాట. అవన్నీ ఎవరో వాంటెడ్గానో కావాలని అట్లా వేసేసి వెళ్ళిపోయినట్లు అనిపిస్తూ ఉంది. అవన్నీ మేము పరిశీలించాము. ఆ డ్రగ్స్ అన్నింటిని కూడా మేము డంప్ చేయడానికి ప్రయత్నిస్తామండి. అవన్నీ కూడా మా పై అధికారులు కూడా తెలిపేసి ఇదంతా మాకు క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తాము. ఇలాంటి ఎవరు కూడా ఇంకొకసారి ఇట్లా రిపీట్ చేయకుండా వేయవద్దు. ఇలాంటి ఏమన్నా కూడా మనకు బయోమెడికల్ వేస్టేజ్ అనేవి ఉన్నాయి, లేదా మనము టాబ్లెట్స్ అన్నింటిని కూడా ఒలిచి గుంటలో పాతి పెట్టడం, కాల్చి బూట్ చేస్తే మంచిది అనేసి అందరికీ కోరుతున్నాము.
కలువాయి మండలాన్ని నెల్లూరులో కలపాలని డిమాండ్ చేస్తూ వెంకటరెడ్డిపల్లి జాతీయ రహదారిపై అయ్యప్ప స్వాములు నిరసన చేపట్టారు. మండల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని వారు కోరారు. కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో విలీనం చేయడాన్ని వ్యతిరేకిస్తూ మండలంలోని అయ్యప్ప స్వాములు వెంకటరెడ్డిపల్లి జాతీయ రహదారి కూడలి వద్ద నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కలువాయి నుండి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న నెల్లూరును కాదని 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుపతి జిల్లాలో కలపడం కలువాయి మండల ప్రజలకు అన్యాయం చేయడం అవుతుందన్నారు. మా మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడం వలన సామాన్య ప్రజలు జిల్లా కేంద్రానికి వెళ్లి పనులు చేసుకోవాలంటే వ్యయ ప్రయాసలతో కూడుకున్నదని తెలిపారు. మండల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
నెల్లూరు నుంచి 70 కిలోమీటర్ మా మండలం ఉంది. ఏ పని కావాలన్నా ఉదయాన్నే పోయి మధ్యాహ్నం లోపు మా పని చేసుకొని సాయంత్రానికి ఇంటికి రాగల పరిస్థితి. అదే తిరుపతి జిల్లా అయితే మేము పోవడానికి సాయంత్రం అవుతుంది, సరిపోతుంది. అక్కడ అధికారులు కలుసుకోవాలంటే ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్లో బస్సు దిగితే దాదాపు 8 కిలోమీటర్లు పోవాలి. మేము కలెక్టరేట్కి పోవాలన్నా ఎస్పీ ఆఫీస్కి పోవాలన్నా ఆడ పోవడానికి 400-500 ఆటో వాళ్ళకి ఇవ్వాలి. అదిగా వ్యయంతో కూడిన పని, ప్రయాసం అనేది. వాళ్ళ సాయంత్రం మా పని అవుతుందో లేదో మాకు తెలియదు. నైట్కి అక్కడ బస్ చేయాలి, ఇక లాడ్జీలు తీసుకోవాలి. కానీ ఈ సామాన్య ప్రజలు అక్కడ 1000-2000 పెట్టి లాడ్జీ తీసుకొని నైట్ ఆడుండి రేపు ఆ పని అవుతుందో లేదో కూడా తెలియదు. సాయంత్రానికి ఇంటికి వచ్చే వసతి లేదు. కాబట్టి ప్రభుత్వం అధికారులు అందరూ ఆలోచించి మా మండలాన్ని నెల్లూరు జిల్లానే తర్వాత ఆత్మకూరు డివిజన్లో ఉంచాలని మరీ మరీ.
కావలి తీర గ్రామాల్లో భూసేకరణ తీరుపై వ్యవసాయ కార్మిక సంఘం నేత తాళ్లూరి మాల్యాద్రి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. బలవంతంగా భూసేకరణ చేస్తూ ఊరుకునేది లేదని కావలిలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. పరిశ్రమల కోసం బలవంతంగా భూసేకరణ చేస్తే ఎవ్వరూ ఊరుకోరని వ్యవసాయ కార్మిక సంఘం నేత తాళ్లూరి మాల్యాద్రి ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
గురువారం రాత్రి సిపిఎం కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కావలి మండలం తీర ప్రాంతాల్లో 2 రోజులుగా పోలీస్ పహారాతో భయభ్రాంతులకు గురిచేస్తున్నట్లు తెలిపారు. రాజ్యాంగ ప్రాథమిక హక్కులను పోలీస్ యంత్రాంగంతో హరిస్తున్నట్లు ఆయన మండిపడ్డారు. ఒక పక్క భూములు కోట్ల రూపాయలు పలుకుతుంటే రైతులకు 10 లక్షలిస్తాం, 15 లక్షలిస్తామంటూ బేరాలు ఆడడం ఏంటని ప్రశ్నించారు. భూసేకరణకు ప్రతి గ్రామంలో గ్రామసభ నిర్వహించాలని, వారి అభిప్రాయాలను పూర్తిగా పరిగణలోకి తీసుకోవాలన్నారు. పరిశ్రమలొస్తే ఆ గ్రామాల పరిస్థితి ఏంటని, ఉపాధినిచ్చే పాడి పంటలు, కులవృత్తులు, చేపల వేట, గీత కార్మికుల పరిస్థితి ఏమిటన్నారు. గత వైసీపీ ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నట్లు ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎంఆర్ఎఫ్తో అనారోగ్య బాధితులకు పునర్జన్మ ప్రసాదిస్తున్నామని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని ఆమె నివాసంలో 45 మందికి సీఎం సహాయనిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. అభివృద్ధి అంటే కేవలం రోడ్లు, బిల్డింగులు కట్టడమే కాదని, ఆపదలో ఉన్నవారి కన్నీళ్లు తుడవడమని, అది ఒక్క సీఎం చంద్రబాబుకే సాధ్యమవుతుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని ఆమె నివాసంలో 20వ విడతగా కోవూరు నియోజకవర్గానికి చెందిన 45 మందికి 37 లక్షల రూపాయలు, నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో మరో 11 మందికి దాదాపు 9 లక్షల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను బాధితులకు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అందజేశారు. సీఎంఆర్ఎఫ్ ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు లక్షలాది మంది అనారోగ్య బాధితులకు పునర్జన్మ ప్రసాదిస్తున్నారని కొనియాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 19 నెలల వ్యవధిలో కోవూరు నియోజకవర్గంలో 20 విడతలుగా 533 మంది అనారోగ్య బాధితులకు సీఎంఆర్ఎఫ్ ద్వారా 6,50,000 ఆర్థిక సహాయం అందించామన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కూటమి నేతలు, బాధితులు పాల్గొన్నారు. భారీ వర్షాలకు 53వ డివిజన్లోని గాంధీ గిరిజన కాలనీ నీట మునిగింది. ఇళ్లలోకి వరద నీరు చేరింది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఈ విషయం తెలుసుకున్న డివిజన్ వైసీపీ నాయకులు డివిజన్లో పర్యటించారు. అధికారులతో మాట్లాడి సమస్యలను పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చారు. గత వారం రోజులుగా కురిసిన భారీ వర్షాలకు నెల్లూరు సిటీ వెంకటేశ్వరపురం గాంధీ గిరిజన కాలనీ లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఇళ్లలోకి వరద నీరు చేరిపోయి దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక 53వ డివిజన్ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాలనీలో పర్యటించారు. వరద బాధితులతో నేరుగా మాట్లాడి వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. తమ సమస్యలను వెంటనే అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో 53వ division incharge Vengalreddy, division YSRCP coordinator Challa Sarath Kumar, యువజన విభాగం అధ్యక్షులు తెల్లమేకల రాజేష్ తదితరులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో పాల్గొన్న మంత్రి ఆనం ప్రైవేట్ విద్యా సంస్థలపై సంచలన వ్యాఖ్యలు. ఫోన్ సందేశాన్ని విడుదల చేసిన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి గిట్టుబాటు ధర ఇవ్వాలని డిమాండ్.
లోయలో పడ్డ మెడికల్ వ్యర్థాలను పరిశీలించిన పిహెచ్సి డాక్టర్ అశోక్ కుమార్ తమకు సంబంధం లేదని స్పష్టం. కలువాయిలో అయ్యప్ప స్వాముల నిరసన, నెల్లూరులోనే కలపాలని డిమాండ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.